ఆ, హరిహర కుమార స్వామి శర్మ గారి అన్నదానం వాళ్ళ అబ్బాయి పేరు మీదుగా చేయడం జరుగుతుంది. సో కృష్ణ సంజయ్, చిరంజీవి కృష్ణ సంజయ్కి ఆశీస్సులు, మా అందరి ఆశీస్సులు ఇస్తూ అన్నదానాన్ని కార్యక్రమాన్ని చేపడతాం.
లయన్స్ క్లబ్లో ఎంతమంది మెంబర్స్ ఉంటారు?
లయన్స్ క్లబ్ నలభై మంది ఉంటారండి. సో దాంట్లో యాక్టివ్గా అందరూ ఉంటారు. కొన్ని meeting Lions Club of Sullurpeta Shar గత రెండు సంవత్సరాల నుంచి స్థాపించబడి అది ఇంటర్నేషనల్ పాపులర్ అయినటువంటి Lions Club of International largest club, service club in the world, దానికి మేము అసోసియేట్గా ఉంటున్నాం. దాని ఆ క్లబ్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో అన్నదానం ఒకటి ప్రత్యేకంగా ఒక స్పెషల్ ఐటమ్గా మేము చేస్తున్నాం. ఐ క్యాంపులు చేస్తున్నాం, ఆయుర్వేదిక్ క్యాంపులు చేస్తున్నాం. పిల్లలకి ఉత్సాహపరిచే దానికి చదువులకి కొన్ని ఇన్సెంటివ్స్, డయాబెటీస్, ఆయుర్వేదిక్ అన్నీ దాంట్లో కంబైన్డ్గా చేయ చేయబోతున్నాం. సో ఇది ఒక్కొక్కసారి రూరల్ ఏరియాలో కూడా ఆ, మన ఈ కోటపోలూరులో ఒకటి రెండు కార్యక్రమాలు చేసాం. సంతవేలూరులో చేయాలని సంకల్పిస్తున్నాం. టీచర్లకు పురస్కారాలు ఇస్తున్నాం, ఇస్రో ఇంజనీర్స్కి, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు మేము చేస్తూ ఒక ఆ, లయన్స్ క్లబ్ మీద ఒక ఉన్నటువంటి ఇమేజ్ని మేము ఆ, సూళ్లూరుపేట ప్రజలకి అందజేయాలని చేస్తున్నాం. అందులో భాగంగా మిగతా మెంబర్ న్యూ మెంబర్ మధు ఖాళీ దానికి రిలీవ్ అయిపోండి. నా బిడ్డడు ఎంత అన్నం
యా, అటు పోయి లోపలికి పోయి తిను. మేడం, సార్, మీకు సైడ్ అయిపోతుంది. Thank
ఏందా నువ్వు బాగా లేయమ్మా, నీకు అందులో ఇది
మీకు డ్రింక్ ఇచ్చాను.
ఇచ్చారు.
మీకు డ్రింక్ ఇచ్చాను.
సార్ బలవాళ్ళు సార్. అందరికీ సార్.